Hi friends, welcome back to Rekhasri Foods. ఈరోజు వీడియోలో రాగి దోశలను చూపిస్తున్నాను. రెగ్యులర్గా తినే దోశలను కాకుండా ఇలా హెల్తీగా దోశలు చేసుకోండి. క్రిస్పీగా పేపర్ దోశలాగా చాలా టేస్టీగా ఉంటాయి. చేయడం కూడా చాలా ఈజీ. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకున్నందులోకి ఒక కప్పు వరకు రాగులను వేసుకుంటున్నాను. ఈ రాగులను కూడా పాలిష్డ్ రాగులు కాకుండా ఈ విధంగా పొట్టున్న రాగులను తీసుకోండి. ఇలా తీసుకోవడం వల్ల ఇందులో ఫైబర్ ఎక్కువ ఉంటుంది. షుగర్ ఉన్న వాళ్ళకు అలాగే వెయిట్ లాస్ ఉన్న అవ్వాలి అన్న వాళ్ళకు చాలా మంచిదన్నమాట. ఆ తర్వాత ఒక కప్పు రాగులకి ఒక కప్పు వరకు రేషన్ బియ్యం వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు వరకు మినపప్పు, ఒక పావు కప్పు అటుకులు, ఒక రెండు స్పూన్ల వరకు శనగపప్పు, ఒక స్పూన్ మెంతులను యాడ్ చేసుకుని ఇప్పుడు వీటిని ఒక రెండు మూడు సార్లు బాగా కడిగి తీసుకోవాలి. ఇందులో నుంచి డస్ట్ అంతా పోయేంత వరకు ఒక రెండు మూడు సార్లు బాగా కడగాలి. సో ఈ విధంగా బాగా కడిగిన తర్వాత ఇవి మునిగేలాగా వాటర్ని యాడ్ చేసుకుని దీనికి మూత పెట్టేసి మినిమం ఒక నాలుగు గంటల పాటన నానబెట్టుకోవాలి. నాలుగు గంటలు బాగా నానిన తర్వాత, అంటే మనం పడుకునే ముందు నైట్ గ్రైండ్ చేసుకుని పెట్టుకున్నారనుకోండి, మార్నింగ్ పిండి అనేది బాగా పులుస్తుంది. సారీ ఫ్రెండ్స్, ఇక్కడ నేను గ్రైండ్ చేసే క్లిప్ అనేది నేను పెట్టలేదు. ఎందుకంటే మేము ఉన్న చోట ఇక్కడ వర్షాలు బాగా పడుతున్నాయి, అందుకని కరెంట్ అనేది సరిగా ఉండదు, పోతుందని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా గ్రైండ్ చేసేసుకుని పెట్టేశాను. నైట్ పడుకునే ముందు అయితే ఇలా గ్రైండ్ చేసుకుని పెట్టుకున్నారనుకోండి, నార్మల్ దోశ బ్యాటర్ కన్నా కూడా ఈ పిండి అనేది బాగా పొంగుతుంది. అలాగే ఒదుగు కూడా వస్తుంది. ఈ గిన్నె అవతారం కూడా చూశారు కదా ఎలా ఉందో. నేనైతే బాగా పొంగిపోయిందని చెప్పేసి అందులో నుంచి ఒక బౌల్ వరకు బ్యాటర్ని తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఎక్స్ట్రా ఉన్న బ్యాటర్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకుంటే ఒక రెండు మూడు రోజులైనా సరే పులిసిపోదండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఆ తర్వాత మిగతా పిండిలోకి ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకుని మిక్స్ చేసుకోవాలి. దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది చూసుకోండి. ఒకవేళ గట్టిగా అనిపిస్తే ఇంకా కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ మీద ఒక దోశ పెనం పెట్టుకుని ప్యాన్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకుని టిష్యూతో క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత వాటర్ని స్ప్రింకిల్ చేసేసి మరోసారి టిష్యూ పేపర్తో క్లీన్ చేసేసుకోండి. పెనానికి ఉన్న డస్ట్ అంతా కూడా పోతుంది. సో ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని ఒక గరిటెడంతా దోశ బ్యాటర్ని వేసుకుని మనకి ఎంత పల్చగా కావాలో దాన్ని బట్టి దోశలను వేసుకోవాలి. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత పైనుంచి ఒక స్పూన్ ఆయిల్ కానీ లేదా నెయ్యిని కానీ వేసుకోండి. దోశలు క్రిస్పీగా రావాలి అంటే ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకోండి, అప్పుడే క్రిస్పీగా వస్తాయి. ఒకవేళ హై ఫ్లేమ్లో పెట్టుకున్నారనుకోండి మెత్తగా వస్తాయండి. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఎర్రగా కాలేంత వరకు బాగా కాల్చుకుని తీసుకోవాలి. చూసారా, ఎక్కడ కూడా అతుక్కోకుండా ఎంత నీట్గా వస్తున్నాయో, ఎంత క్రిస్పీగా కూడా ఉన్నాయో తెలుస్తుంది కదా. సో ఇదే విధంగా మిగతా దోశలను కూడా వన్ బై వన్ ఎన్ని కావాలో దాన్ని బట్టి వేసేసుకుని తీసేసుకోవడమే అంతే. హెల్దీ అండ్ టేస్టీ దోశని కంపల్సరీ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.